అత్యంత అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో Tata power charging home two wheeler car electrical EV charging centre మీకు అందుబాటులో. సందర్శించండి. శ్రీ సాయి కంచిట్టి ఫ్యామిలీ రెస్టారెంట్ వద్ద, 44వ జాతీయ రహదారి పక్కన, నాగపూర్ రోడ్డు, సుద్దపల్లి, డిచ్పల్లి మండలం.
రావాలి, రావాలి. వీసీ రావాలి. We want justice. We want justice. రావాలి, రావాలి. వీసీ రావాలి. రావాలి, రావాలి. వీసీ రావాలి. పరిష్కరించాలి హాస్టల్ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి హాస్టల్ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. We want justice. We want justice. రావాలి. వీసీ రావాలి. రావాలి, రావాలి. వీసీ రావాలి. పరిష్కరించాలి హాస్టల్ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి హాస్టల్ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. We want justice. We want justice. వెంటనే. We want justice. We want justice. రావాలి, రావాలి. వీసీ రావాలి. రావాలి, రావాలి. వీసీ రావాలి. We want justice. We want justice. Telangana university new boys హాస్టల్లో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మెస్సు బంద్ చేసి నిరసన కార్యక్రమం నిర్వహించడం కారణం ఏంటి అని అంటే, ఇంతకుముందు రిజిస్టర్ ఉన్నప్పుడు సమస్యలు ఉన్నాయని సార్ చెప్తే వీసీ రావాలంటే వీసీ వచ్చినప్పటికీ మా సమస్యలు వినతి పత్రాలకే పరిమితం అయిపోయినాయి. అయినా సరే సమస్యలు అనేటి పరిష్కారంగా అయితలేవు కాబట్టి ఈరోజు మెస్సు బంద్ చేసి విద్యార్థులమంతా ఏకమై ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. నిరసన కార్యక్రమాన్ని అసలు వీసీ వచ్చే వరకు తగ్గే పరిష్కారం లేదు. కంపల్సరీ ఈ నిరసన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాము. వీసీ రావాలి కంపల్సరీ. వీసీ వచ్చిన తర్వాతనే, మా సమస్యల పట్ల ఆయన స్పందించిన తర్వాతనే ఈ నిరసన కార్యక్రమం అనేది ఆపడం జరుగుతూ ఉంది.
పత్రాలు కూడా అందించడం జరిగింది. అంటే ఇప్పుడు యూనివర్సిటీ పెద్దలకు నిర్లక్ష్యం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది మాకున్న కష్టాలు ఏంది, మా ప్రాబ్లం ఏంది, సొల్యూషన్ ఏంది. తెలిసినప్పటికీ కానీ నిర్లక్ష్యంగా వహించడం వల్ల ఈరోజు మేస్ బంద్ చేసి నిరసన తెలుపుతున్నాం. ఇప్పటికైనా మా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చెప్పాలని ఈరోజు డిమాండ్ చేస్తూ అందరం ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ కాంపిటేటివ్ చదువుకునే ప్రతి ఒక్క స్టూడెంట్స్ ఏదైనా ఆన్లైన్ క్లాస్ విందామంటే వైఫై అనేది సరిగా రావడం లేదు. మళ్ళీ ఏంటంటే ఫ్యాన్లు కూడా సరిగా రూమ్లో తిరుగుతలేదు, స్విచ్ బోర్డులు పని చేస్తలేదు, అంటే ఫుడ్ కూడా సరిగా ఉండడం లేదు. గత కొన్ని రోజుల్లో ఇబ్బందులు చాలా చాలా విద్యార్థులు చాలా రకాలుగా ఎదుర్కొంటున్నారు. వీసీ సార్ ఎక్కడున్నా ఇక్కడికి వచ్చి పరిష్కారం చూపాలని విద్యార్థులు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ నుంచి జరిగే ప్రసక్తే లేదు వీసీ సార్ వచ్చే వరకు.